హలో అండి, UDDARAJU WORLD వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ పవన్ కాగిత. మా హాస్పిటల్ పేరు వచ్చేసరికి ఇథోస్ డెంటల్. చాలామంది సార్ నేను ప్రాపర్గా బ్రష్ చేస్తున్నా, నేను అన్నీ మంచిగానే తింటాను, అయినా కూడా నాకు ఎందుకు క్యావిటీస్ వస్తున్నాయి, నా పళ్ళు ప్రాబ్లమ్స్ ఎందుకు పెరుగుతూనే వస్తున్నాయి అని అంటే, మీరు maybe one of the factor junk food అండి. జంక్ ఫుడ్ తినడం వలన కూడా ఆ జంక్ ఫుడ్లో స్వీట్ అలాంటివి లేకపోయినా కూడా మీకు క్యావిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. బేసికలీ జంక్ ఫుడ్ అని అనేసరికి most of the junk food అంతా కూడా ఫస్ట్ థింగ్ ఒక స్టిక్కీ ఇన్ నేచర్ ఉంటుంది. పిండి పదార్థాలు లేకపోతే మెత్తగా ఉండడం, నోట్లో ఎక్కువసేపు ఉండడం, వీటి వలన బ్యాక్టీరియాకి నోట్లో ఎక్కువసేపు ఫుడ్ దొరికే అవకాశం ఉంటుంది. బ్యాక్టీరియాకి ఎక్కువసేపు ఫుడ్ దొరుకుతుంది అని అనుకుంటే మీ పళ్ళు పాడైపోవడానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉన్నట్టు. So try to avoid junk food. మీరు మోస్ట్లీ ఫైబ్రస్ ఫుడ్స్, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మోస్ట్లీ హోమ్ మేడ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా తీసుకోవడానికి చూడండి. నెక్స్ట్ మీరు చూస్ చేసుకునే ఫుడ్ కూడా నోట్లో ఎక్కువసేపు ఉండకుండా చూసుకోండి. ప్రాసెస్డ్ డైట్ ఎప్పటికైనా కూడా ప్రమాదకరం. నెక్స్ట్ కొన్ని ఫుడ్స్ ఉంటాయి లైక్ నాన్ వెజ్ కానీ ఇవన్నీ కూడా it causes a dehydration అండి. నాన్ వెజ్ తిన్నా కూడా అది తగిన మోతాదులో తినాలి. ఎక్కువ మోతాదులో తినడం వలన మీ బాడీ డీహైడ్రేషన్కి గురయ్యి మీ సలైవ నోట్లో ఉన్న ఉమ్ము యొక్క క్వాంటిటీ అండ్ క్వాలిటీ చేంజెస్ అనేవి జరుగుతాయి. నోరు ఆరిపోవడం వలన డీహైడ్రేషన్లో మీ పళ్ళు కూడా ఎక్కువగా పడైపోయే అవకాశం ఉంటుంది. సో ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. కేవలం స్వీట్స్, చాక్లెట్స్ ఒకటే డేంజర్ కాదు. రెగ్యులర్గా తినే ఫుడ్ కూడా మీ పళ్ళకి చాలా ప్రమాదకరం. అది ఏ టైపు ఏంటో మీరు ప్రాపర్గా తెలుసుకోవాలి. దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా నన్ను కన్సల్ట్ చేయండి. I'm doctor Pavan Kagitha. మా హాస్పిటల్ పేరు ఎథోస్ డెంటల్. నేను మీకు ప్రాపర్ గైడెన్స్ ఫుడ్ గురించి, మీ పళ్ళు సమస్యల గురించి నేను ఇస్తాను. Thank you.